Good evening all of you. ఇవాళ మనం డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా, టెట్కి ప్రిపేర్ అవ్వాలా అనేది చూసుకున్నట్లయితే ఈ యొక్క సందేహం చాలామందిలో ఉందండి. ఎందుకంటే డీఎస్సీ నోటిఫికేషన్ అనేది ఆలస్యం అవ్వడం, అదేవిధంగా ఈ నెలలోనే టెట్ నోటిఫికేషన్ అనేది ఉండటం వలన చాలామంది క్యాండిడేట్స్లో డిఎస్సికి చదవాలా లేకపోతే టెట్ ప్రిపేర్ అవ్వాలా అనే డౌట్ అనేది చాలామందిలో ఉందండి. ఇవాళ మనం ఈ వీడియోలో క్లియర్గా ఆ డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు పక్కాగా చెప్పేస్తానండి. దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి, ఎవరు టెట్కి ప్రిపేర్ అవ్వాలి, ఎవరు డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలి అనేది మీరు ఆలోచించుకోండి. సో విషయంలోకి వెళ్తే ఇప్పుడు మనకి టెట్ వెయిటేజ్ అనేది ట్వంటీ పర్సెంటేజ్ ఉందండి. సో ఇక్కడ ఏమవుతుంది అంటే డిఎస్సిలో ఈ కంటెంట్, మెథడాలజీ, పిఐకి సంబంధించి మ్యాక్సిమం అందరూ చదువుతారండి. సో అందుకనే డిఎస్సిలో ఏమవుతుందంటే మార్క్స్ అనేవి అందరివి పాయింట్లలోనే ఉంటాయండి, అక్కడక్కడే అక్కడక్కడే ఉండటం జరుగుతుంది. సో అందుకని అక్కడ వేరియేషన్ ఎక్కడ వస్తుంది అంటే మనం చూసుకున్నట్లయితే టెట్ మార్కులలో వస్తుందండి. చాలామంది మనకి చెప్పడం జరుగుతుంది, నాకు డిఎస్సి పాయింట్లలో మిస్ అయింది, వన్ మార్క్లో మిస్ అయింది, టూ మార్క్స్లో మిస్ అయింది అని అనేది చెప్పడం జరుగుతుందండి. అక్కడ ఆ వేరియేషన్ ఎక్కడ వస్తుంది అని మనం చూసుకున్నట్లయితే అక్కడ టెట్ మార్కుల్లోనే వస్తుందండి. కానీ మనం చాలా చాలామంది కూడా ఆ విషయాన్ని గమనించరండి. అరే డిఎస్సిలో ఇంకొక రెండు బిట్లు కరెక్ట్ పెడితే జాబ్ వచ్చేదే అని ఆలోచిస్తాం, కానీ అక్కడ ఎక్కడ మనం మిస్ అయ్యాం, టెట్లో ఎంత ఉంది అనేది మనం గమనించమండి. ఇంకా మార్కులకు వస్తే టెట్లో వంద పైన ఉన్నవాళ్ళు, టెట్లో వంద మార్కుల పైన ఉన్నవాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి పక్కాగా. నేను మెయిన్గా వచ్చేసి బయాలజికల్ సైన్స్ వాళ్ళకి చెప్తున్నానండి. టెట్లో వంద మార్కుల పైన ఎవరైతే ఉంటారో వాళ్ళు బయాల డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. నైంటీ నుంచి హండ్రెడ్ మధ్యలో ఉన్నవాళ్ళు కొంచెం ఆ వెయిటేజ్ని ఆ వంద మార్కులు అబోవ్కి తీసుకెళ్ళేటట్లు చూడండి. అదేవిధంగా సిక్స్టీ నుంచి నైంటీ సిక్స్టీ నుంచి నైంటీ మధ్యలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా టెట్ మీద ఫోకస్ చేయాల్సిందే. నేను డెబ్బై వచ్చినా, ఎనభై వచ్చినా, తొంభై వచ్చినా నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతాను అనుకుంటే అది మీ మూర్ఖత్వం. అయితే కొంతమంది ఎనభై తొంభై వచ్చినా జాబ్ వచ్చింది కదా అని అనొచ్చు. అయితే వాళ్ళు కొన్ని ఎక్సెప్షన్ కండిషన్స్ అండి. అట్లాంటి వాళ్ళు ఒక వంద మంది వందకొకళ్ళు వెయ్యికొకళ్ళు ఉంటారండి. సో వాళ్ళని వదిలేయండి, నేను వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. సో సిక్స్టీ నుంచి నైంటీ మధ్యలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా టెట్ మీద ఫోకస్ చేయండి, మీ టెట్ మార్కులను పెంచుకోండి. అందులో ఇప్పుడు వచ్చేటటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో మనకి వేకెన్సీస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఓపెన్లోనే ఐదు లోపే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లోపే ఉంటాయండి. సో ఇలాంటి కండిషన్స్లో టెట్ మార్కులు అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తాయండి. పోయినసారి చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయొద్దు. సో కావున ఇప్పుడు నేను ఎవరైతే చెప్పానో వాళ్ళు టెట్కి ప్రిపేర్ అవ్వండి, వంద పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. Okay, thank you all of you.